తిరుమలలోని శ్రీవారి సేవ కోసం మేము కార్తీక పౌర్ణమికి వెళ్ళాము. అనుకోకుండా మాకు ఎదురైన ఆధ్యాత్మిక అనుభవం, అంతేకాకుండా ఎంతోమందికి తెలియనటువంటి కార్తీక వన మహోత్సవం శ్రీవారితోటి పార్వేటి మండపంలో జరుగుతుంది. ఈ పార్వేట మండపం గురించి మీలో ఎంతమందికి తెలుసు? ఇప్పుడు మనం పార్వేట మండపంలో జరుగుతున్నటువంటి వైభవోత్సవంతో పాటు వనభోజనాల విశిష్టతను గురించి కూడా ఇవాళ మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిగా నా ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము శ్రీవారి సేవ కోసం ఏడు రోజులు బుక్ చేసుకోవడం జరిగింది. అది కూడా కార్తీక పౌర్ణమికి అనుకోకుండా బుక్ అయిందనమాట. కార్తీక మాసం అంటేనే వనభోజనాలకి, వన మహోత్సవాలకి ఎంతో పేరు పొందింది కదా. తిరుమలలో ఉన్నటువంటి ఈ పార్వేట మండపం గురించి మీలో ఎంతమందికి తెలుసు? నేను మొదటిసారిగా చూస్తున్నానండి. ఈ పార్వేట మండపంలో స్వామివారితో పాటు vanabhojanalu ఏర్పాటు చేశారనమాట. ఈ పార్వేట మండపం తిరుమలలో స్వామివారి ఆలయం నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ పార్వేట ఉత్సవం స్వామివారు వేటాడడంలో ఉన్నటువంటి ఆనందాన్ని తెలియచేసేటటువంటి ఉత్సవం. ఇక్కడ తిరుమలలో స్వామివారిని మలయప్ప స్వామిగా సాంప్రదాయమైనటువంటి క్షత్రియ వేటగాని రూపంలో అలంకరిస్తారు. అంతేకాకుండా స్వామివారి అలంకరణలో భాగంగా పంచాయుధాలతో స్వామివారిని ఊరేగింపుగా ఈ పార్వేట మండపానికి తీసుకొని వస్తారు. పంచాయుధాలు అనగా శంఖం, చక్రం, గద, బాణం, ఖడ్గం. ఈ పంచాయుధాలతో స్వామివారిని అలంకరించి ఈ పార్వేట మండపానికి ఊరేగింపుగా తీసుకుని వచ్చి ఇక్కడ వైభవోత్సవం అంటే స్వామివారి కళ్యాణాన్ని వైభవంగా ఇక్కడ జరిపిస్తారు. అంతేకాకుండా వైభవోత్సవం ముగిసిన తర్వాత తిరిగి మరలా స్వామివారిని అలంకరించి పల్లకిలో ఊరేగిస్తూ ప్రధాన ఆలయానికి చేరుస్తారు. ఈ మండపం దగ్గర ఉన్నటువంటి పొదల్లో జింక లాంటి జంతువులను, బంగారు జింక లాంటి జంతువులను పొదల్లో దాచి ఉంచుతారు. దాచి ఉంచి స్వామివారితో పాటు భక్తులు కూడా వాటిని వేటాడేలాగా వివిధ జంతువులను ఉంచుతారు. అంతేకాకుండా అర్చకులు బంగారంతో చేసినటువంటి బల్లెం తీసుకుని వేటాడడాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ ఉత్సవం ఆలయంలో ఉన్నటువంటి లోపాలను శుద్ధి చేసే కార్యక్రమంగా కూడా భావిస్తూ ఉంటారు. సమస్త లోక రక్షణ కోసం తిరుమలలో ఈ పార్వేట ఉత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తూ ఉంటారట. ఈ ఉత్సవాన్ని మీలో ఎవరైనా చూసారా? ఎంతమందికి తెలుసండి ఈ ఉత్సవం గురించి? నేను సేవకి వెళ్ళాను కాబట్టి నాకు ఈ భాగ్యం కలిగింది. మీ అందరికీ కూడా ఈ ఉత్సవం విశేషాలను గురించి చూపిద్దామని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ పార్వేట ఉత్సవం అనేది ఒక పురాతనమైనటువంటి వేడుక. ఇది సాధారణంగా వేట అనే పదం నుంచి వస్తుంది. ఈ వేడుకలో భాగంగా అనేక సంగీత కచేరీలు, కోలాటాలు, భజనలు, ఎన్నో వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు.
అనంతరం భక్తులందరికీ కూడా అన్నప్రసాదాన్ని పంపిణీ చేస్తారు. స్వామివారిని ఒక ప్రత్యేకమైనటువంటి రూపంలో చూడటానికి ఈ ఉత్సవం ఒక మార్గం. ఈ ఉత్సవం ఈ నెల అంటే నవంబర్ తొమ్మిదవ తారీఖున నిర్వహించారు. ఈ ఉత్సవం కోసం మలయప్ప స్వామిని చిన్న గజవాహనం పైన ఊరేగిస్తూ పార్వేట మండపానికి తీసుకుని వచ్చారు. తరువాత స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఈ ఉత్సవం కారణంగా కొన్ని సేవా కార్యక్రమాలను కూడా రద్దు చేశారు. ఉదయం పదకొండు నుండి పన్నెండు గంటల వరకు స్నపన తిరుమంజనం నిర్వహించారు. మధ్యాహ్నం ఒంటి గంట నుండి కార్తీక vanabhojanalu కూడా జరిపారు. ఈ స్నపన తిరుమంజనంలో భాగంగా పాలు, పెరుగు, తేనె, చందనం, పసుపు తదితర సుగంధ ద్రవ్యాలతో విశేషంగా అభిషేకం చేశారు. ఈ కార్తీక వనభోజనం ఉత్సవం సందర్భంగా శ్రీవారి ఆలయంలో నిర్వహించేటటువంటి కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవాలు, సహస్ర దీపాలంకరణ అటువంటి సేవలను కూడా టీటీడీ రద్దు చేసింది. ఇక్కడ ఇంకొక విశేషం ఏమిటి అంటే, కార్తీక మాసంలో వర్షాల కారణంగా గత ఐదు సంవత్సరాల నుండి కార్తీక vanabhojanalu పార్వేట మండపంలో నిర్వహించలేదు. దాదాపు ఐదేళ్ల తర్వాత ఈ మహోత్సవం చేపట్టడంతో చాలామంది భక్తులు తరలివచ్చారు. అంతేకాకుండా ఆ శ్రీనివాసుని సమక్షంలో సహపంక్తి భోజనం కూడా చేశారు. శ్రీవారిని దర్శించుకునే భక్తులకు కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది. ఈ పవిత్ర నెలలో టీటీడీ ప్రతి ఏటా నిర్వహించే ప్రధాన ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కార్తీక వనభోజన మహోత్సవం ప్రత్యేకమైన స్థానం కలిగి ఉంటుంది. ఈ మహోత్సవం కోసం రాష్ట్రం నలుమూలల నుంచి అంటే తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర తదితర ప్రాంతాల నుంచి కూడా అనేక మంది భక్తులు కుటుంబ సమేతంగా వనభోజనానికి విచ్చేశారు. కార్తీక మాసం భగవంతుని ఆరాధనకు అత్యంత శ్రేష్టమైన సమయం కదా. ఈ సమయంలో వనాల్లో భోజనం చేయడం పాప విమోచనానికి, ఆత్మశుద్ధికి సంకేతంగా భావిస్తారు. వేదశాస్త్రాల ప్రకారం కార్తీక మాసంలో వనంలో భోజనం చేయడం ద్వారా దేవతల అనుగ్రహం లభిస్తుందని చెబుతారు. ఈ కార్యక్రమం అనంతరం తిరిగి స్వామివారిని ఊరేగింపుగా ప్రధాన ఆలయానికి తీసుకుని వెళ్తారు. ఈ vanabhojanalu కార్యక్రమం అనేది పవిత్రమైన కార్తీక మాసంలో నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈసారి మాకు ఆ అదృష్టం కలిగింది. తిరుమల విజిట్ చేసినప్పుడు తప్పకుండా ఈ పార్వేట మండపాన్ని ఒక్కసారి చూసిరండి. ఇది పాప వినాశనం వెళ్లే మార్గంలోనే ఉంటుంది. స్వామివారిని దర్శించుకుని ఆ స్వామివారి ఆశీస్సులు పొందగలరు. ఈ వీడియో మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel.